ఏ హలో ఏ మాట్లాడతారు వీళ్ళు. దేవుని ఇల్లు ఉంది, దేవుని ఇల్లు ఉంది అలా. చెప్పులు చెప్పులు.
స్టవ్ ఉంది, ఆ స్టవ్ వెనకాల కవర్ ఉన్నది.
స్టవ్ వెనకాల కవర్ల. Jaleel Bhai snake rescue YouTube ఛానల్లోకి మీ స్వాగతం. నమస్తే, అస్సలం అలైకుం నా యొక్క యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ. ఈ రోజు వచ్చేసి అయితే కరీంనగర్ డిస్టిక్ గంగారం మండలంలో వచ్చేసి మంగపేట ఇది మంగపేట ఊరి లోపల ఒకటి ఇంటి లోపల ఒకటి పాము వచ్చిందని చెప్పేసి అయితే మనకు ఫోన్ కాల్ చేసారు.
మంగపేట.
అన్న అవేనన్న మెకానిక్, ఈ అన్న ఫోన్ చేసిండు. అన్న ఎప్పుడు చూసారు? కొంచెం
ఇంతకుముందు హాఫ్ అన్ అవర్ అవుతుంది చూసి.
హాఫ్ అన్ అవర్ అయింది. అంటే అది ఎక్కడ ఉంది పాము?
ఆడ కిటికీలో ఉంది.
అమ్మ మీ పేరు చెప్పారు ఒకసారి.
మా పేరా కళావతి.
మీ పేరు చెప్పారు? కళావతి. అయితే ఇది మంగపేటనే కదా, ఫేక్ వీడియో అయితే కాదు కదా?
మంగపేట కాదు కాదు.
మీకైతే కనబడదు కదా పాము? నామేనా అది? ఓకే, నామామే. ఓకే, దాన్ని రెస్క్యూ చేద్దాం, చూస్తూనే ఉండుర్రి, ఓకేనా? బంజాడికి
ఏ మీరు రాకు, చిన్నది.
నేను చేసుకుంటా, నువ్వు పెట్టకు లైట్.
తలకాయ బయటకే ఉంది.
లైటర్ పెట్టకు. లైటర్ దా.
తలకాయ బయటకు ఉంది.
రెడీగా ఉందా?
కనబడుతుందా?
తాడుతుంది.
కనబడుతుంది.
క్లారిటీ ఉంది.
తీ.
డౌన్.
ఓ. ఏ పిల్ల అటువా. గుడ్.
కారు కారు లేపుతారు.
కవర్ లేపితే వీడియో వీడియో అట్లా వెళ్తుందా?
దగ్గర దగ్గర
దగ్గర అలాగే కవర్లు ఉన్నాయి, రంధ్రం ఉన్నట్టుంది. ఏం కాదు.
కనిపిస్తుందా?
ఓకే.
కొద్దిగా లైట్ దూరం పెట్టు, లైట్ పెట్టు పెట్టు పెట్టు, లైట్ పెట్టు.
లైట్ పట్టకుర్రే.
కానీ పాము కొట్టకూడదు, సైడ్ కొడితే వెళ్తారు వస్తుంది. ముందుకు రా అన్న, కొంచెం ముందుకు వచ్చి ఏ వారికి కొంచెం బయటకు పొడుగులో పెట్టద్దు, ఫోన్ అట్లనే ఉండాలి.
స్నాపులు పెట్టే వరకు ఇది వేసిపోతుంది బయటికి.
క్యాబ్ పెట్టద్దా?
మెల్ల బాగా బయటికి.
బయటకి ఇట్లకి వెళ్ళమని, ఇట్లకి వెళ్ళమని.
సరే.
ఓకే చలో.
మెల్ల మెల్ల.
బాగా వచ్చింది ఇగో కావాలని పిలిపించింది వస్తుంది.
వాళ్ళంది వాళ్ళంది. బయట ఎంతమంది ఉన్నారు మొత్తం అందరికి ఒకటి.
వీడియో తీస్తా.
ఎవరు ఎవరు చూస్తున్నారు, ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
తీసిండే నాగుబావేనే.
ఎంతమంది పక్కన ఉన్నారు?
సరే వెనుక తీసుకొచ్చింది.
ఏ ఆగు.
తెలుసా నీకు పాము గురించి?
ఇట్లా కొడుతుంది.
తెలుసా? పట్టుకో పట్టుకోలే.
ఏ ఇంటికి తర్వాత చేసినావా లేవా?
అది ఇట్లా టోప్ పెట్టు, అది పెట్టు, ఇది పెట్టు అని అంటే ఇది జోకానే పాము చిన్న బయట వేసేస్తుంది. జో ఇండియన్స్ ప్రాక్టికల్ కోబ్రా స్నేక్. దీన్ని వచ్చేసి తెలుగులో వచ్చేసి నాగుపాము అని అంటారు, హిందీలో వచ్చేసి నాగని అంటారు. ఇవి సాధారణంగా మన ఇళ్ళలోకి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే మన ఇళ్ళలో ఎలుకలు కప్పలు ఉంటాయి కదా. ఇప్పుడు ఏంటంటే వర్షం పడ్డది కాబట్టి ఈ రంధ్రాలకి మొత్తం వాటర్ వెళ్ళిపోతాయి అన్నట్టు. వాటర్ వెళ్ళిపోయినాక ఆ పాములు అనేటివి బయటికి వచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసం అయితే బయటకు వచ్చినాయి. ఆ స్నేక్ ఇట్లా బయట అయిన తర్వాత మన దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి మనిషి పోతే బతికే ఛాన్స్ ఉంటుంది. తర్వాత మాయలు మంత్రాలని నమ్ముకుంటా టైం వేస్ట్ చేసుకుంటే మనిషి చనిపోయే అవకాశం ఉంటుంది. నా దగ్గర అయితే ఏవైతే ఉండదు, నేను ఓన్లీ టెక్నిక్ ద్వారా అయితే పాముని పట్టడం జరుగుతుంది. ఎనీ టైం ఇది బయట చేసే అవకాశం ఉంటుంది. అది పాము కూడా బయట అనేది ఎప్పుడు చేస్తుంది అని అంటే మన పక్క పొంటి ఉన్న వాళ్ళు ఏదన్నా మనల్ని మాట్లాడించినప్పుడు జస్ట్ మన మైండ్ ఏంటంటే డైవర్షన్ అడిది ఇన్నప్పుడు ఇది బయట చేసే అవకాశం అయితే ఉంటుంది. అట్లయితే ఎవరైతే ఇట్లా డిస్టర్బ్ చేయొద్దు పట్టేటప్పుడు. తర్వాత ఏంటంటే దీన్ని అయితే పట్టి మనం సురక్షితమైన అడవి ప్రాంతంలో అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఏ పామును కూడా చంపడం అయితే అస్సలైతే ఉండదు, అది ఏ పామైనా కానీ. తర్వాత ఏంటంటే చాలా మంది ఏమంటారంటే ఇది నాకు చాలా మంది అడిగారు ఏంటంటే పీక ఊదితే పాము అనేది బయటకు వస్తుందని కూడా. రీసెంట్గా నాకు ఒక నేను చెర్లపల్లి దగ్గరికి అయినా అక్కడికి పోయిన తర్వాత కూడా చాలా మంది అన్నారు పీక ద్వారా అయితే పాము అయితే అస్సలకి వీటికి చెవులు అయితే ఉండవు. పీక ఏంటంటే ఇగో ఇట్లా పట్టుకుంటున్నాడు అనుకోరి, పీక అనేది ఇట్లా ఊపుతాడు అన్నట్టు.
అదే చిన్న కోరి అయ్యా వాసాలు
ఇగో ఇది కదలిక చూస్తుంది అన్నట్టు, ఇట్లా ఇది ఇట్లా కదలిక చూసి పడగ ఎత్తి ఇట్లా తింపుతుంది. దీనికైతే ఎట్లాంటి వాడు ఏ ఏ హలో ఏ ఏదైనా ఉందా, సౌండ్ ఉందా? లేదు, ఇనది వినపడదు అస్సలకి పాముకి. ఓన్లీ ఆకర్షణ వస్తుంది అన్నాడు. ఇట్లా కదలిక చూస్తుంది అన్నట్టు. ఇట్లా నేను నడతా కదా ఇట్లా చూస్తుంది, ఇట్లా ఉంటుంది అన్నట్టు. ఓకే, దీని అయితే మనం డబ్బాలు వేసేసి అడవిలో అయితే రిలీజ్ చేసేద్దాం. ఒక డబ్బా చూడు, డబ్బా
ఒక డెబ్బై మా పప్పు డబ్బులు ఉంది సార్.
తీసుకురా పో పప్పు డబ్బా.
వీళ్ళకి పెట్టే డబ్బులు.
గిట్రా గిట్రా ఒకసారి ఫోన్
ఆ?
రన్నింగ్ ఉంది.
నేను ఎందుకు నీకు విలువ అని చెప్పిందా? చేసుకుంటారు.
ఏ గిట్టు పెసరపప్పు డబ్బు ఉంది తేపు.
చిన్న చిన్న ఉంటుంది ఇలా.
సరిపోతుంది.
అయ్యో.
వర్షితేడి
ఎవరు చూసారు పాము? ఎప్పుడు చూసారు?
ఆ పోరాలు చూసారు, పోరాలు అని కొడుకులు.
సరిపోతుంది అది.
అంటే ఎట్లా ఎట్లా కావాలి?
వీడు
పొంగ పొంగ విసికినాడు. అది వర్షపడ కురికేసింది బయట తిరికి.
ఇదేనా వీడియో?
నేను ఇంట్లో ఉన్నా, ఆడొక్కడి వెనక పోతాంది పోతాంది.
వెనక డోర్ కన్నా.
వెనక డోర్ కాడ అటు ఇటు తిరుగుతాంది.
అది ఖేల్ ఖతం.
వీళ్ళు పాము పాము అంటే నేను బయటకు వచ్చి చూసిన, కానీ ఇంట్లోకి పోయేసరికి అది నాకు
డోర్ తీసి ఆ డోర్ తీయకపోతే ఏం కాదు.
ఇద్దరు నిక్లా భాయ్.
బాగా పొద్దుగాల డోర్ సల్లాక చేసుకొని పోతాడు.
ఆ డోర్ తీయాలి, ఆనందం వస్తుంది.
ఇంట్లో లేపి నేను.
అయ్యో
విషపూరితమైన పాము, నాగుపాము, పెంజర, రసల్ వైపర్, కామన్ క్రేట్, కట్ల పాము.
యూట్యూబ్ ఛానల్ అడుగురా, ఏం ఛానల్?
ఇంకేదైనా డౌట్ ఉంటే అడుగురి చెప్తా.
జలీల్ భాయ్కి కొండశిలో కుడుతుందా మనిషిని?
కొండశిలో ఏమన్నది అంటే అది కొరికితే మాత్రం ఒక టీటీఎస్ పాలసీ ఉన్నది ఉంటుంది. మళ్ళీ ఏంటంటే చేతు డ్యామేజ్ అయిపోతుంది.
అంటే సచ్చే చావరు.
చావు.
యూట్యూబ్ ఛానల్ మీద ఏం పేరు?
Jaleel Bhai snake rescue.
ఓ cover.
అగో, బెల్లికాడ అయితే పట్ట కదా అది.
లెక్క సార్.
అరే, ఘోరంగా ఉన్నాయి.
పోరా ఇంటి పెట్టుకో.
ఓకే, ఈ పామును అయితే పట్టడం అయితే జరిగింది. తీసుకువెళ్ళి అడవి ప్రాంతంలో అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. నా ఛానల్ ఏంటంటే Jaleel Bhai snake rescue YouTube channel ఉంది అండ్ ఇన్స్టాగ్రామ్ ఉంది. ప్రతి ఒక్కటి చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. మీ మిత్రుల అందరికీ షేర్ చేసి ఏంటంటే వాళ్ళకి తెలుస్తుంది. నా నెంబర్ ఉంటుంది కాబట్టి ఇట్లాంటి వీడియో ఉంటే వాళ్ళకు తెలుస్తుంది. ఇట్లా పాము వచ్చినప్పుడు కూడా వాళ్ళు నాకు చెప్తారు, పట్టడం కూడా జరుగుతుంది. ఓకే, జై హింద్, జై భారత్. యో ఇండియన్స్ ప్రాక్టికల్ కోబ్రా స్నేక్ ఇంతకుముందు అయితే నేను పట్టిన దాన్ని అయితే సురక్షితమైన అడవి ప్రాంతంలోకి తీసుకొచ్చిన. దాన్ని అయితే రిలీజ్ చేస్తా, చూస్తూనే ఉండురి. అనేది బ్యాగ్ తింపేసి వీడియో తీస్తా, చూడురి స్నేక్ ఎలా వెళ్ళిపోతుందో. ఈరోజు అయితే వర్షం మబ్బులు చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది. ఓకేనా, రిలీజ్ చేసేద్దాం.